హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చి కొత్తిమీర నిల్వ పచ్చడి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది నేను చేసే ప్రాసెస్ పోస్ట్ చేస్తున్నాను. ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా నేను పెద్ద సైజు కొత్తిమీర కట్టలను తీసుకున్నాను. దానికి తగ్గట్టు చింతపండు ఒక 50 గ్రామ్స్ పైనే తీసుకుని హాట్ వాటర్లో నానబెట్టుకున్నానండి. మీరు కూడా హాట్ వాటర్లోనే నానబెట్టుకోండి, అప్పుడు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా చింతపండు మునిగేంత వరకు నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత కొత్తిమీర అనేది క్లీన్ చేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఒక క్లాత్ మీద ఆరపెట్టుకున్నానండి. తడి అనేది లేకుండా చూసుకోవాలి. ఇలా ఆరింది నేను ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసి రెడ్ కలర్ వచ్చేంత వరకు, మంచి స్మెల్ అనేది వచ్చేంత వరకు వేపుకొని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ అదే ప్యాన్లో మనం ఆయిల్ అనేది తీసుకుందాము. ఆయిల్ వేడి చేసుకుని దీనిలో మనం కొత్తిమీర అనేది వేపుకుందాము. ఎక్కువ వేపాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేపుకొని ఇది కూడా మనం పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో చింతపండు గుజ్జు అనేది తీసుకుని ఇలా బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకునేటప్పుడే మనం పసుపు అనేది యాడ్ చేసుకుందాము. పసుపు వేసుకుని మంచిగా దగ్గరగా గ్రేవీ లాగా వచ్చేంత వరకు, తిక్కు గ్రేవీ అయ్యేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఆ బాయిల్ అవుతున్నప్పుడే మనం దీనిలో ఉప్పు అనేది కూడా యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం దగ్గరకు అయ్యే లోపల ఉప్పు అనేది కూడా యాడ్ చేసుకుందాము. ఒక 2 స్పూన్స్ ఉప్పు అనేది వేసానండి నేను. తర్వాత ఎక్కువ తక్కువ అనేది చూసి వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి నేను చేస్తున్నాను, మీరు ఎక్కువ తక్కువ అనేది చూసి చేసుకోండి. తర్వాత కొత్తిమీరను కూడా వేసి ఒక 3 మినిట్స్ 5 మినిట్స్ మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి కొత్తిమీర అనేది ఇది చల్లార్చుకోవాలండి. వేడి మీద మిక్సీ వేయకుండా చల్లారబెట్టుకుని మిక్సీ వేసి పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఆవాలు మెంతులు పొడిని కూడా వేసుకుని కారం అనేది వేసుకుందాము. నాకు 4 స్పూన్లు కారం పట్టింది దీనికి, నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి. ఉప్పు కూడా నాకు తర్వాత మళ్ళీ చూసి వేసుకున్నానండి. మళ్ళీ ఒక స్పూను ఉప్పు అనేది పట్టింది దీనికి. 3 స్పూన్ల కారము, 3 స్పూన్ల ఉప్పు అనేది నాకు పట్టింది. పులుపు అనేది ఉంటుంది కదండి, దాన్ని బట్టి మనం చూసి వేసుకోండి. ఇలా ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇది కూడా పక్కన ఉంచుకోవాలండి. పక్కన ఉంచుకుని తర్వాత దీనికి మనం పోపు అనేది వేసుకుందాము. పోపు వేయడానికి ఒక ప్యాన్ తీసుకుందాము. ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ అనేది వేడి చేసుకోవాలండి. వేడి చేసుకుని ఒక స్పూన్ ఆవాలు కూడా మనం దీనిలో వేసుకుందాము. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు కూడా యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. 2 స్పూన్స్ పచ్చనపప్పు అనేది వేసుకున్నాను.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ముందుగానే దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు కూడా పక్కన ముందుగా ఉంచుకోవాలండి. మొత్తం ఉంచుకున్న తర్వాత రెడ్ కలర్ వచ్చేంత వరకు పోపు అనేది వేపుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాము. వెల్లుల్లిపాయలు కూడా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకుని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా మనం దీనిలో యాడ్ చేసుకుందాము. పోపు వేగిన తర్వాత ఎండుమిర్చిని యాడ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇది ఒక 3 మంత్స్ వరకు అయినా నిల్వ ఉంటుంది మనం చేసే ప్రాసెస్ని బట్టి. తడి అనేది లేకుండా ఏవైనా తీసుకుంటే మనకి మంచిగా నిల్వ ఉంటుందండి. ఈ విధంగా ఎండుమిర్చి కూడా వేసుకుని వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు అనేది మనం వేసుకుందాము. కరివేపాకు వేసుకుని వేపుకుందాము. తర్వాత దీనిలో కొంచెం ఇంగువ అనేది కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత పోపు అనేది దీనిలో వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలండి. కొత్తిమీర పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఫాలో అవ్వండి. చూస్తున్నారుగా, ఈ విధంగా నాకు తర్వాత మనం ఒక గాజు బౌల్లో మనం తీసుకుందామండి. తడి అనేది లేకుండా ఒక బౌల్లో మనం దీన్ని పెట్టుకుందాము. ఇలా స్టోర్ చేసుకోవడమేనండి. పచ్చడి అనేది, కొత్తిమీర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.